నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
ఆ! బాగున్నమ్మా.
<laughs> ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి.
తప్పకుండా.
కాల్ చేయమంటారా మేడం?
ఓకే అమ్మా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి. చెప్పండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ నుంచి.
నమస్కారం మేడం గారు.
నమస్తే అండి, బాగున్నారా?
బాగుందండి.
సో ఎలా పరిచయం మేడం మీకు?
మేడం గారు ఫస్ట్ మా అమ్మగారికి పరిచయం అండి.
ఓకే
అప్పుడు నా పెళ్లి విషయంలో మా అమ్మగారు మేడం గారిని కన్సల్ట్ అయ్యారండి.
ఓకే.
ఆ అప్పుడు నా పెళ్లి విషయం
ఎన్నాళ్ల క్రితం?
ఇది రెండు వేల పదమూడులో జరిగిందండి.
అబ్బో, చాలా రోజులు అయిపోయి, చాలా ఏళ్ళు అయిపోయింది.
చాలా
ఓకే ఓకే ఓకే.
మాకు ఇప్పుడు స్టిల్ ఈ మంత్ వరకు మాకు ఆవిడకి జర్నీ ఉందండి.
<laughs> ఇంకెప్పటికీ కూడా ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది.
నేను నేను బాగా శివుణ్ణి నమ్ముతానండి. ఆ మేడం నేను ఎంత శివుణ్ణి నమ్ముతానో మేడంని నేను అంతగా నమ్ముతానండి.
బ్యూటిఫుల్. ఆహా, so beautiful.
శివ.
Right,
నా మా లైఫ్ లో ఒక యూటర్న్ వచ్చిందంటే అది మేడం గారి వల్లే అండి.
okay.
So beautiful అండి, ఈశ్వరానుగ్రహం ఇది.
<chuckles>
నిజంగా నాకు నాకు ఒక మార్గం నిర్దేశం, ఇలా వెళ్ళాలి, నా సమస్యలకి పరిష్కారం చూపించేది శివుడి రూపంలో ఆవిడే అని అనుకుంటా నేను.
Right right. So మరి మీరు ఏ సమస్యతో మరి మేడం ని ఇంకా ఇప్పుడు కాంటాక్ట్ లో ఉన్నారు అంటే ఏ సమస్యతో మేడం ని కాంటాక్ట్ చేస్తున్నారు?
మా అమ్మగారి తర్వాత మేము మా నాకు మా హస్బెండ్ కి మాకు బిజినెస్ బిజినెస్ లో కొన్ని కొంచెం నష్టాలు వచ్చినాయి మేడం.
హర్డల్స్ ఉన్నాయి.
కొంచెం ఇబ్బందులు వస్తే మళ్ళీ నేను మేడంని కన్సల్ట్ అయ్యానండి.
ఓకే,
ఆ కన్సల్ట్ అయితే మేడం మాకు సొల్యూషన్ చూపించారండి. ఆ తర్వాత అసలు మా బిజినెస్ విషయంలో మేము మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలే.
beautiful. <laughs> Okay,
అలా స్టెప్ బై స్టెప్ మేము డెవలప్ అవుతూనే ఉన్నామండి స్టిల్ ఈ రోజు వరకు.
right right.
తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీలో కొంచెం ఇబ్బంది వస్తే అప్పుడు కూడా మళ్ళీ మేడం కన్సల్ట్ అయ్యానండి.
అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్స్ కి ఏమైనా ఇబ్బందులు వచ్చాయా?
ఆ అంటే మా ఇల్లు కొంచెం దోషం ఉంది, అలా మా ఇంట్లో కొంచెం మనస్పర్ధలు, మా రిలేటివ్స్ అలా మా కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందులు అలా ఉంటే మళ్ళీ నేను మేడంని కన్సల్ట్ అయ్యానండి.
ఓకే, వాస్తు పరంగా. ఓకే
ఆ మేడం ఇలా చేసుకోవాలమ్మా ఇలా అని నాకు కొన్ని పరిహారాలు అలా చెప్పారండి. మళ్ళీ వెంటనే మళ్ళీ మేము సెట్ అయిపోయాము. అయ్యా మళ్ళీ ఇవాళ రోజున ఈ మంత్ లో స్టిల్ ఈ ఇయర్ ఈ మంత్ కూడా మా బాబు గురించి మళ్ళీ నేను కన్సల్ట్ అయ్యాను. మా బాబు కొంచెం చదువు విషయం ఇబ్బంది పెట్టాడండి బాగా.
ఓకే.
ఆ బాగా మంచి మెరిట్ స్టూడెంట్ అయినా వెళ్ళను అని అలా చేసి గొడవ గొడవ చేశాడండి.
అయ్యయ్యో, ఏ ఏం చదువుతున్నాడు బాబు?
అంటే బాబుని మేము ఒక ఊరు నుంచి వేరే ఊరు తీసుకొచ్చామండి. ఆ కోచింగ్ కోసమని ఉంచామండి ఇక్కడ.
ఓకే.
అయితే అంత బాగా బాబు సడన్ గా నేను వెళ్ళను, నాకు ఇక్కడ ఇష్టం లేదు, వెళ్ళిపోతాను. అసలు స్కూల్ కి వెళ్ స్కూల్ అంటే చదువు అంటే ఎంత ఇష్టపడే పిల్లోడు స్కూల్ అంటేనే వెళ్ళని అడ్డం తిరిగేశాడు.
అరే రే రే.
అలాంటి బాబు మళ్ళీ నాకు నాకు మళ్ళీ మేడమే గుర్తొచ్చారండి. ప్రతి సమస్యకి నేను మేడమే కన్సల్ట్ అవుతా, మేడం ద్వారానే సొల్యూషన్ తీసుకుంటాను.
Of course, of course. Right right. ఇప్పుడు బాబుకి సమ ఆ సమస్య కూడా సాల్వ్ అయిపోయిందా?
మళ్ళీ అయిపోయింది మేడం. మళ్ళీ మళ్ళీ రెగ్యులర్ కోచింగ్ వెళ్ళిపోతున్నాడు. స్టిల్ అక్కడ కూడా మంచి మెరిట్ చూపిస్తున్నాడు బాబు.
Right right, very good, very good. Refer చేస్తుంటారా మేడం ఎవరికైనా మీరు?
మేము రిఫర్ చేస్తామండి. మేము ఇలా ఉన్నామంటే ఇంకా మేడం గురించి చెప్పకుండా ఎలా ఉంటామండి.
అఫ్ కోర్స్, అదే. రైట్,
మేము ఇంత సక్సెస్ అయ్యామంటే మేడం వల్ల. అలా మేడంకి ఎలా చెప్పకుండా ఉంటాం
అంతే అంతే.
గురించి చెప్తామండి.
చాలా చాలా సంతోషం అండి. ఆ చాలా చాలా అంటే రకరకాల సమస్యలతో సంసారం అంటేనే బోల్డ్ అని సమస్యలు ఉంటాయి. వాటి నుంచి మనం అనుభవించాల్సిన అవసరం లేదు. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. రకరకాల భగవంతుడు అందించినటువంటి ఈ మార్గం ఏదైతే ఉందో, రెమెడియల్ మెజర్స్ అనుకోవచ్చు, ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనం ఆస్వాదించవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అంతే.
మేడం అంటారు, మేడం మీరు నాకు ఇంత హెల్ప్, నేను ఏమి చేయలేదమ్మా, దేవుడే అన్ని చేయగలడు, దేవుడే చేస్తాడు అన్ని, మనది ఏమీ లేదంటారు మేడం.
చాలా సింపుల్ గా ఉంటారు మేడం, చూస్తుంటా కదా నేను కూడా.
మేడం అదే అంటారు, మనది ఏమి ఉండదమ్మా, దేవుడే చేస్తాడు, దేవుడే మనకి అంతా చేయిస్తారు, ఏమి ఉండదు అంటారు మేడం సింపుల్ గా.
యా, అంతే. దైవం మానుష్య రూపేణ.
అంతే మేడం, నేను నమ్ముతున్న శివుణ్ణి మేడంలో చూస్తా నేను.
అంతే అంతే. చాలా చాలా సంతోషం. ఇలాగే ఎప్పటికీ మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, నమస్తే.
Okay madam, thanks.
ఇంత చక్కగా శివయ్యని మీ రూపంలో చూస్తుంది.
అవును. అవును. అసలు ఆమె మొక్కిన అదే రోజు మన పూజలిచ్చినాము. సో, ఆమె ఏ పూజ అయితే స్వామివారి శివుడి గురించి వాళ్ళు చేశారో, యాక్చువల్లీ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో సంబంధం ఫిక్స్ అయింది ఆమెకి.
బాబా బాబా ఇంకా
అది ఆ మాట అసలు వాళ్ళ వాళ్ళ అమ్మ చెప్పంగానే చాలా సంతోషం. నాకు మళ్ళీ ఏమైందంటే వీళ్ళు ఈ మాట అన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఆ పూజలు చూడండి అంత ప్రాపర్‌గా వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళ అమ్మ ఒక్కొక్క విషయం కూడా కనుక్కొని ఎళ్లారు. ఎట్లా చేయాలి ఏందని. తర్వాత వాళ్ళకి కొన్ని రెమెడీస్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో, వాళ్ళ బ రెమెడీ బాక్స్ వచ్చిన తర్వాత ఆ ప్రొసీజర్ స్టార్ట్ చేశారు. ఆహ్, వాళ్ళు ఎట్లయితే ఏ దేవుడిని నమ్ముకున్నారో ఆ దేవుడికి సంబంధించిన ప్రాసెస్ వెళ్ళింది వాళ్ళకి. సో, అది చేయంగానే వాళ్ళకొచ్చి వాళ్ళకి రిజల్ట్ వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ హస్బెండ్ గురించి టూ థౌజండ్ నైన్టీన్‌లో చూపించుకున్నారు. సో, ఆయనకొచ్చి ఏందంటే తను కూడా కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్‌లో ఉంటారు. తను చాలా ప్రాబ్లమ్ బిజినెస్‌లో కొన్ని వేరే పర్సనల్ ఇష్యూస్ ఇట్లాంటివి చాలా ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళు కన్సల్ట్ అయ్యారు. ఇప్పుడు చాలా డెవలప్‌మెంట్ అండి. ఆ బిజినెస్ చాలా మంచిగా ముందుకెళ్ళి చాలా బాగున్నారు.
రైట్. సో బిజినెస్ కి సంబంధించిన రెమెడీస్ కూడా చెప్తారు మీరు.
మొన్న ఈ ఆ! చెప్తాము. ఇప్పుడు రీసెంట్‌గా బాబు గురించి తీసుకున్నారు. అసలు తీసుకున్నది ఇప్పుడు just one and half month అయింది తనకు అక్కడ జాయిన్ చేయించి కోచింగ్ సెంటర్‌లో. కానీ అసలు ఆ వన్ మంత్‌గా వెళ్ళట్లేదు అసలు. చాలా ఇబ్బంది పెట్టేసాడు ఆయన. అసలు ఎందుకు అట్లా ఆమె బాధలు అర్థమైంది.
ఏంటి మేడం ప్రాబ్లం ఏంటి?
యాక్చువల్లీ ఈయనకొచ్చి జాతకం బావుంది. మీరు వింటే నమ్మ అసలు మనకే ఎట్లా అనిపిస్తుంది అంటే జా ఎక్కడ ప్రాబ్లమ్ చూడండి. దశ మంచిగా ఉంది. తర్వాత వాళ్ళకి గోచార రీతిగా మంచిగా ఉంది.
మరి
కానీ తనకు వెళ్ళిన టైం ప్రకారము తను ఏదైతే క్లాస్ జాయిన్ అయ్యారో అక్కడ తనకి నెగెటివ్ నంబర్‌లో రోల్ నంబర్ వచ్చింది.
రోల్ నెంబర్ కూడానా?
<laughs> అందుకే న్యూమరాలజీ కూడా నేను చూస్తాను కదా!
అయ్యి బాబోయ్! న్యూమరాలజీ కూడా చూస్తారు.
ఆ!
అవును.
ఎందుకు జాతక రీతిగా న్యూమరాలజీ చూడడం చాలా అవసరం.
హ్మ్.
సో, అందుకే న్యూమరాలజీ కోర్స్ అనేది మన జ్యోతిష్యం ఎంతదా చూసినా దీనికి రిలేటెడ్‌గా ఆ నంబర్ కూడా పనిచేస్తుంది. చూడండి జాతకం బాగుందా? దశ బాగుంది, గోచారం బాగుంది, అన్నీ మంచిగా ఉంది.
ఆ! హ్మ్.
కానీ ఎక్కడ సమస్య? నాకు ఒకే డౌట్. ఈ వన్ అండ్ హాఫ్ మంత్‌లో ఎందుకు ఈయన సడెన్‌గా చేంజ్ అయ్యారు? ఒక నేను కొన్ని విషయాలు ఆమెని డౌట్ అడిగాను. ఒకటి ఈ వన్ అండ్ హాఫ్ మంత్‌లో ఎవరైనా చాలా దగ్గర వాళ్ళు చనిపోయారా?
హ్మ్.
ఎందుకంటే నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటే వాళ్ళు ఎవరైనా పితృదోషం ఉంటే కూడా ఆ బాబుకి అట్లా వస్తది.
ఓహ్! వస్తుంది. హ్మ్.
సరే అది లేవు అని చెప్పారు. లేదు వేరే ఏమనో ఎవరితో గొడవలు ఏమైనా జరిగినాయా? పక్కన చుట్టుపక్కల ఎవరితోనో ఏదైనా ప్రాబ్లమ్ అయిందంటే అట్లా కూడా ఏం లేవని. కానీ ఇవన్నీ మంచిగానే ఉన్న వాళ్ళు అసలు ఎందుకు స- సరే మా నేను ఒక రెండు విషయం చెప్తాను, రెండు నంబర్ చెప్తాను నోట్ చేసుకోమని. ఆ రెండు నంబర్ని నోట్ చేసుకున్నారు. ఫస్ట్ తను మీరు తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేశారు కదా ఈ కోర్స్ గురించి, చిన్నగా కోచింగ్ సెంటర్కి వెళ్ళారు. బట్ దాని గురించి వాళ్ళకి ఇంపార్టెంట్ ఆ కోర్స్ అయితే ఆ బాబుకు. దానివల్ల అక్కడ ఒక హాస్టల్ రూమ్ నెంబర్ తనకి నెగిటివ్ పవర్లో వచ్చింది ఒకటి.
వా! వా!
రెండోది చూడండి, ఆ roll number same negative number రెండు నేను చెప్పాను చూడండి.
రోల్ నంబర్.
ఆమె ఇంకా షాక్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆమె మళ్ళీ నాకు మెసేజ్ పెట్టింది, ఆ నెంబర్ కూడా అందులో ఉంది.
<chuckles> ఓహ్!
<laughs> మళ్ళీ అసలు ఇంకొక విషయం చూడండి, వీళ్ళు ఏం మిరాకిల్ అంటే ఇవాళ వాళ్ళ అమ్మ అంటే ఈమె మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నారు, మేడం అప్పుడు ఫోర్ వచ్చింది నెగిటివ్ నెంబర్ వచ్చింది బాబుకి అవి రోల్ నెంబరు, ఇప్పుడు థర్టీ ఫోర్ వచ్చిందండి అసలు రిజిస్టర్లో, అది ఏం అర్థం కాలే పూజ అయిన తర్వాత అని ఆమె షాక్ అవుతుంది.
మార్పిచ్చారా మరది? రూమ్ ఎలాగో మార్చుకోవచ్చు. హ్మ్. ఆ! <laughs> అమ్మ బాబోయ్!
అసలు నిజంగా నేను అదే అన్నాను, అది ఎట్లా పూజ అయిన తర్వాత అవి ఎట్లా చేంజ్ అయిందని దేవుడికే తెలియాలండి ఇవన్నీ.
హ్మ్. అలా ఎలా చేంజ్ అవుతుంది? అయ్య బాబోయ్!
అదే అన్నాను నేను, దేవుడికే సంబంధం ఇది.
అమ్మ బాబోయ్!
అయితే ఈ పూజలు అయిన వెంటనే ఎలా చేంజ్ అయింది, భగవంతుడు అనుకుంటే ఏమైనా చేస్తాడు కదా.
హ్మ్.
సో అట్లా <laughs> అందుకే న్యూమరాలజీ కూడా చూడాలి మా, కంపల్సరీ మా.
రోల్ నంబర్ ఎంత? టుంబ్రి. <laughs> రైట్. రైట్. న్యూమరాలజీ అంత ఇంపాక్ట్ చూపిస్తుంది. హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్క ప్రతి ఒక్క నంబర్కి సంబంధించి ఒక గ్రహం ఉంటుంది.
హ్మ్.
సో అలా ఉన్నప్పుడు మాందికి ఈక్వల్గా ఉండేవాళ్ళు మామూలుగా శనిని రాహుని, ఈ రెండు నంబర్ కూడా వాళ్ళకి అనుకోకుండా వస్తే ప్రాబ్లం.
హ్మ్. రైట్.
ఆయనకి జాతకంలో బుధుడు మాంది ఆ బాబుకు.
హ్మ్. ఓహ్!
సో అది తన రూమ్ అంటే తన రూమ్ నెంబర్ వచ్చేస్తుంది ఫైవ్ అయిపోయింది.
హ్మ్. ఫైవ్ అయిపోయింది. హ్మ్.
సో అప్పుడు ఏమైతుంది, రెండును ఒక్కసారి నెగిటివ్ వచ్చున్నప్పుడు అసలు అసలు జాయిన్ చేయించినప్పుడు ఆయననే తీసుకెళ్ళమన్నాడు. ఆ కో అసలు ఆ కోర్స్ నాకు కావాలని ఇష్టపడి తీసుకుండు. అన్ని వెళ్ళినప్పుడు ఇది ఏంది అసలు వాళ్ళకి అర్థమే కాలేదు.
అరెరే!
కానీ చేంజ్ అయిపోయింది చూడండి.
చేంజ్ అయింది. పోన్లెండి, సంతోషంగా ఉంది. అంటే ప్రాబ్లమ్ ఉంది అని ఎలాగో తెలుస్తుంది. అది ఎలాగో మనల్ని టాంట్ చేస్తూనే ఉంటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
ఆ!
కానీ సొల్యూషన్ పట్టుకోవటమే అసలు సిసలు సమస్య.
అది అవును.
సో, ఆ సొల్యూషన్ వచ్చేసింది, సంతోషంగా ఉన్నారు.
<chuckles> అవును.
చాలా చాలా బ్యూటిఫుల్ మేడం. మీ సరస్వతి ఏదైతే ఉందో, భగవంతుడి అనుగ్రహం ఏదైతే ఉందో అది ఎప్పటికీ అలాగే ఉండాలి. ఆహ్, ఎంతో మంది ఇట్లా సఫర్ అవుతున్నారు.
అవును.
మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు డెఫినెట్ గా బాగై వాళ్ళు సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు మేడం.
ఓకే, తప్పకుండా.
నమస్తే.
నమస్తే అమ్మా.